హై ఫ్రెండ్స్, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఫిబ్రవరి 11వ తారీఖు మంగళవారం రోజున ధనుసు రాశి వారికి ఖచ్చితంగా జరగబోయేది ఇదే. ఫిబ్రవరి 11వ తారీఖు ధనుసు రాశి వారికి ఏం జరుగుతుంది, అలానే వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే గనక ధనుసు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశి వాగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి బృహస్పతి మరియు గురువు. ఇక ఈ రాశి వారి గురించి పరిశీలించినట్లయితే గనక చాలా గొప్ప వ్యక్తులు. ముఖ్యంగా ఈ సమయంలో చాలా మంచి గోచారం నడుస్తూ ఉంది. ఇక ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు, మంచి మనసుని కలిగి ఉంటాటువంటి వ్యక్తులు. ఇక ఇతరులతో ఎప్పుడూ కూడా వాదనకి దిగడానికి ఇష్టపడరు. దాన ధర్మాలు చేయడంలో మాత్రం ఈ రాశి వారు చాలా ముందుంటారు. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో వీరు చాలా సులువుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. ఏదైనా సరే వీరికి చెప్పనవసరం లేదు. చాలా గొప్పగా అర్థం చేసుకున్నటువంటి మనస్తత్వం ఈ రాశి వారిది. అంతేకాదు, ఈ యొక్క ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వీరు ఏదైనా సరే అనుకున్నది ఖచ్చితంగా సాధించి తీరుతారు. అనుకున్నటువంటి ఫలితాలను పొందడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. అంతేకాదు, అనుకున్నవి అనుకున్నట్టుగా తీరడం కోసం నానా రకాల సమస్యల పాలవుతూ ఉంటారు. అంటే ఒకటి ఎంత హార్డ్ అయినా ఏది అనుకున్నారు అంటే అది ఎంత కష్టమైనా సరే ఏదైనా సరే ఖచ్చితంగా చేసి తీరాలి అంటే చేసి తీరాలి అంతే అన్నట్టుగా ఉంటారు. ఇక ఈ రాశివారు చాలా అంటే చాలా గొప్ప వ్యక్తులు. వీరికి జీవితం పట్ల అంటే మంచి అవగాహన ఉంటుంది. వీరు పడినటువంటి కష్టాలు అయినా లేదా వీరికి చిన్న వయసులో ఉండే మోసేటువంటి కుటుంబ బరువు బాధ్యతలు అయినా వీరికి మంచి అనుభవం, గుణపాఠాలు అని చెప్పుకోవచ్చు. వాటి వల్ల మీరు మంచి స్థాయిలో ఉండడానికి ఎంత కష్టమైనా సరే అనుభవిస్తూ ఉంటారు. ఇక అదే విధానంగా ఈ సమయంలో మాత్రం ధనుసు రాశి వారికి మంచి అవకాశం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క ఆలోచనలు మంచి మంచిగానే ఉంటాయి. అంటే కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలానే వాక్చత్వారం అంటారు, అంటే వీరి యొక్క వాక్కు చాతుర్యం బాగుంటుంది. ఎదుటి వారిని ఆకట్టుకునేలాగా ఉంటుంది. ధనలాభం అనేది ఈ సమయంలో అధికంగా ఉంది. వాహన యోగం కూడా అధికంగానే ఉన్నాయి. అలానే విలాసాలకు విపరీతంగా వ్యయం చేస్తారు, అంటే ఖర్చు చేస్తారు.
ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు సానుకూలమవుతాయి. వేడుకల్లో అందరినీ ఆకట్టుకునేటువంటి అందాన్ని, అలంకారాన్ని కలిగి ఉంటారు. ఈ సమయం అనేది కొత్త కొత్త ఆలోచనలతో వీరు అందరినీ ఆకట్టుకోవడంతో పాటు నూతనంగా ఏదైనా ఉద్యోగమైనా లేదా నూతనంగా ఏదైనా ప్రారంభించినా అందులో కూడా విజయాన్ని పొందుతారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి సాయం చేసేటువంటి ధనం ఉన్నా సరే వీరు ఇతరులకి సహాయం చేయట్లేదు అనేటువంటి ఒక చిన్న నింద అయితే పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అయినా సరే వీరు ఎలాంటి అంటే వీరికి ఎలాంటి నింద పడినా ఏదైనా వీరు చాలా ధైర్యంగా ఉండగలుగుతారు. ధైర్యవంతమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతారు. అంతేకాదు వీరి కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగానైనా, ఉద్యోగపరంగానైనా సరే వీరు ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి అనుకుంటే కనుక, మంచి ఫలితాన్ని పొందాలి అనుకుంటే తప్పకుండా ఇలా ఈ చిన్న పరిహారాన్ని, అంటే వీరు ఎవరైతే ధనుసు రాశి వారు ఉన్నారో పౌర్ణమి తర్వాత ఒక దానం చేస్తే మంచి ఫలితం అయితే కలుగుతుంది. అంటే నార్మల్గా ఇప్పుడు వచ్చే మాఘ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ పౌర్ణమి తర్వాత ఒక దానం చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. అదే నార్మల్గా ఇప్పుడు వచ్చే మాఘ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ పౌర్ణమి తర్వాత చేసేటువంటి పూజలు, పరిహారాలు లేదా దాన ధర్మాలు వీరికి ఎక్కువగా మంచి ఫలితాన్ని ఇస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ధనుసు రాశి వారికి మధ్యాహ్నం తర్వాత ఒక శుభవార్త అనేది తెలుస్తూ ఉంటుంది. అలానే ఒంటరిగా ఉండేటువంటి ధనుసు రాశి వారికి ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి రాకతో వీరు ఇంకా మంచి స్థానాన్ని చేరుకుంటారని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఆ వ్యక్తి రాకతో మీ యొక్క కుటుంబంలోనే కాదు వీరి మనశ్శాంతి కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి మనశ్శాంతి ఎక్కువగా ఉంటుంది. ఇదివరకు ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా విజయం అనేది పొందుతారు అని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో అయినా, ఉద్యోగంలో పరంగానైనా సరే, కుటుంబ పరంగానైనా ఇలా మీరు ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారని చెప్పుకోవచ్చు. ధనుస్సు రాశి వారికి ఇదివరకు ఏదైనా సరే పనిని ప్రారంభించాలి, దానిని అంటే కలిసి రాకుండా దానికి సరైనటువంటి విధి విధానాలు మీకు మధ్యలో ఆపేసినట్లయితే కనుక ఆ పని కూడా ఇప్పుడు ముందుకు సాగిపోతూ ఉంటుంది. ముందుకు సాగిపోవడమే కాదు, కోరుకున్న ఫలితాలు మీకు వస్తాయి. మీ మనసులో ఏదైనా గట్టిగా అనుకుంటే ఖచ్చితంగా వచ్చి తీరుతూ ఉంటుంది. అదే విధానంగా మీరు కొద్దిగా ఎక్కువగా కష్టపడితే కనుక కష్టానికి తగిన ప్రతిఫలం అనేది తప్పకుండా ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే తప్పకుండా ఉంటుంది. అలాగే ఈ సమయంలో సుఖదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. గృహిణీలకి ప్రశాంతతంగా గడిచిపోతుంది. హడావిడి లేకుండా ప్రశాంతంగా గడిచిపోతూ ఉంటుంది. అంతేకాకుండా ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఈ విద్యార్థులకి విద్యాపరంగా కూడా మంచి ఫలితాలు, లాభాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులకి మంచి ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇక విద్యాపరంగా వీరు ఎదుర్కొనే సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఉండే ఆటంకాలు సైతం తొలగిపోతాయి. ధనుసు రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. ఇక ధనుసు రాశి వారికి మంచి గోచారం నడుస్తుంది. వాహనాలు కొనటం, భూమి, ఇల్లు ఇలాంటి కొనడం కూడా జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోవద్దు. మధ్యాహ్నం తర్వాత శుభవార్త వింటారు, మేలు జరుగుతుంది. మీరు చేసే పనుల్లో కూడా విజయం మధ్యాహ్నం తర్వాతనే కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ధనుసు రాశి వారికి గోచారం ఈ సమయంలో మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మీరు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మటం అంత మంచిది కాదు. సమాజంతో పాటు మీరు మారాలనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీ కెరియర్ను నిలబెట్టుకోవడం కోసం ఎన్నో నిద్రలేని రాత్రులను గడిపారు. ఇలా చేయాలి, అలా చేయాలని గొప్పగా ఎన్నో ప్లాన్స్ వేసుకున్నారు. వాటిని నిజం చేసుకోవడానికి మీరు ఎన్నో రకాల ఆలోచనలు చేశారు. ఇక ఆ సమయం వచ్చేసింది. ఇప్పటిదాకా అయితే ఎన్ని ఇబ్బందులు పడినా, ఎంతమంది మిమ్మల్ని వెనక్కి లాగినా, మీ మీద నిందలు వేస్తున్నా కూడా మీరు వాటిని ఎదుర్కొంటూ నిలబడ్డారు. అంటే మీకు దైవశక్తి అండగా ఉంది. కేవలం మీరు గత జన్మలో చేసిన పాపకర్మల యొక్క ఫలితాన్ని మీరు ఈ సమయంలో అనుభవిస్తున్నారు. కాబట్టి కష్టాల్లో కూరుకుపోయి ఉన్నారు. ఏం చేయాలో తెలియక, అలాగే కష్టాల నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక విపరీతమైన ఆలోచన చేస్తున్నారు. అయితే మీకున్నటువంటి ముఖ్యమైన సమస్య అనేది తొలగిపోయే సమయం వచ్చేసింది. అమ్మవారి దయ వల్ల మీకు ఆ సమస్య నుంచి బయటపడడానికి ఒక మార్గం కనిపిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దైవశక్తి మీతో ఉంది. ఆ శివ కుటుంబం యొక్క ఆశీస్సులు మీ కుటుంబం పైన ఉండడం వలన ఎంతకాలం మీరు ఎన్నో కష్టాలను దాటుకుంటూ ఇక్కడి వరకు వచ్చారు. ఇక ఇక్కడి దాకా ఏదైతే శుభవార్త వినాలని ఎదురు చూస్తున్నారో అది ఏ అంశం నుండైనా సరే ఆ శుభవార్తను మీరు ఇప్పుడు వినబోతున్నారు. ఇటువంటి సంతోషకరమైన వార్తను మీ జీవితాన్ని మార్చబోతున్నాయి. మీ జీవితంలో ఆనందం నిండిపోతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీ కలలు నెరవేరుతుంది. ముఖ్యంగా మీ ఇరుగు పొరుగు వారు కానీ, తెలిసిన వారు కానీ ఈ మధ్యన ఉంటూ మీపై కుట్రలు చేస్తున్నారు. వారెవరో మీరు గమనించి గుర్తించవలసి ఉంటుంది. మీ రహస్య శత్రువులను మీరు నమ్మటం వల్ల మీకు అనేక రకాలుగా వారు ఇబ్బందులు కలిగిస్తున్నారు. ఇక మీరు గతంలో ఎన్నో రకాల ఇబ్బందులు పడి పెద్ద పెద్ద సమస్యల నుంచి కూడా చివరి దాకా వచ్చి వాటి నుంచి బయటపడిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇటువంటి సమస్యల నుంచి బయటపడడానికి మిమ్మల్ని ఆదుకున్నది ఆ శివయ్య అని చెప్పుకోవచ్చు. శివపార్వతులే మీకు అండగా ఉంటారు. ఇక ప్రతిరోజు కూడా మీరు నిత్య పూజ నిర్వహించడం, దేవుడికి దీపారాధన చేసుకోవడం, మీ ఇష్ట దైవ నామస్మరణ చేసుకోవడం వల్ల మీకు అనేక రకాలుగా శుభాలు చేకూరుతాయి. కేవలం కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే కాకుండా సుఖంలో ఉన్నప్పుడు కూడా దైవనామస్మరణ చేసుకుంటే మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుతున్న ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేసుకుంటూ ఉండడం మంచిది అని సూచించడం అయింది. ముఖ్యంగా మీరు కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు రక్షించలేదు కాబట్టి దేవుడు లేడనే భావన మీకు రాకూడదు. అందుకోసం ప్రతిరోజు కూడా దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మిమ్మల్ని ఇప్పటిదాకా రక్షించినందుకు ఆ భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకోండి. దేవుడిపైన మీ నమ్మకాన్ని ఎప్పుడు అలాగే ఉంచుకోండి. ఇక ఆర్పి ఇంకా టీ అనే అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారితో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వారు మీ పక్కనే ఉంటూ మీ స్నేహితుల వల్ల నటిస్తూ మీ వెనకాలే గోతులు తవ్వే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు వారి చేష్టలను కాస్త గమనిస్తూ ఉండాలి. ఈ సమయంలో మీరు రహస్య శత్రువులను గుర్తించి గమనించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే జీవితంలో నష్టపోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన చూసుకున్నట్లయితే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అర్చన చేయించుకోండి. అలాగే మాస శివరాత్రి రోజున అభిషేకాన్ని ఆ పరమశివుడికి నిర్వహించినట్లయితే శివుని యొక్క పరమ ఆశీస్సులు మీకైతే ఉంటాయి. ఇక ఈ సమయంలో ఈ రాశి వారు పాటించవలసిన పరిహారాలను చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా మీరు పురోగతి సాధించడానికి ఈ రెండు వస్తువులు మీరు పర్సులో పెట్టుకోవాల్సి ఉంటుంది. పురుషులైతే మీ షర్ట్ జేబులో కానీ, ప్యాంట్ జేబులో కానీ, పర్సులో కానీ పెట్టుకోండి. స్త్రీలైతే మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. అలాగే ఇంట్లో ఉండే బిజినెస్ చేసేవారు కానీ లేదా గృహిణీలు కానీ మీకు గల్లా పెట్టెలో కానీ లేదా డబ్బులు దాచే ప్రదేశంలో కానీ ఈ వస్తువులను పెట్టుకోవచ్చు. ఆదివారం రోజున ఈ పరిహారం చేస్తే మంచి ఫలితాలు అయితే వస్తాయి. గురువారం రోజున దేవుడి వద్ద దీపారాధన చేసి రెండు లవంగాలను అలాగే రెండు యాలకులను లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టి వాటిని మీ పర్సులో కానీ జేబులో కానీ డబ్బులు దాచే ప్రదేశాల్లో కానీ ఉంచటం వలన మీ దగ్గరికి ధనం ఆకర్షింపబడుతుంది. వీటిని తరచుగా మనం మసాలా దినుసుల్లో వాడుతూ ఉంటాం. కానీ లక్ష్మీదేవికి సుగంధ ద్రవ్యాలంటే చాలా ఇష్టం. ఇవి ధనాన్ని ఆకర్షిస్తాయి కూడా. సో చూసారు కదండి, ఈ రోజు ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనేది. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం సాయిరామ్.